ఫ్రెండ్స్, ఈరోజు అయితే పెసరబాలతో రాగి పిండితో ఊతప్ప అయితే వేసి చూపిస్తాను చూడండి. ఒక కప్పు పెసరబ్యాలు అయితే తీసేసుకున్నాను. ఇవైతే నీట్గా అయితే కలిపి పెట్టుకోవాలా. ఒక గిన్నెలోకి వేసేసుకొని ఒక మూడు సార్లు అయితే కడిగి పెట్టుకోవాలా. చూడండి, శుభ్రంగా కడిగి ఒక మూడు సార్లు కడిగి ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలా. చూడండి, రాగి పిండితో పెసరబ్యాలతో ఊతప్ప హెల్దీ రెసిపీ అండి, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇంకొకసారి అయితే కడిగి పెట్టేసుకుందాము. ఇప్పుడైతే వాటర్ వేసేసి ఒక గంట సేపు అయితే నానబెట్టేస్తాము. ఒక గంట అయితే నానబెట్టేస్తాము. ఇంకొకసారి కడిగేసి ఒక గంట నానబెట్టేస్తాం. చూడండి, రెండుసార్లు క్లీన్ చేసుకున్నాను, మూడోసారి అయితే నానబెట్టేసుకున్నాను. ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకోవాలి. పప్పు నానబెట్టేసుకొని ఇప్పుడైతే కొంతసేపు అయితే ఒక గంట అయితే నానాక అయితే చూసేద్దాం. గంట సేపు అయితే అయ్యింది. ఇప్పుడైతే చూడండి నానిపోయినాయి. ఇప్పుడైతే మనం ఈ నీళ్ళు వంపుకొని మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇంకా చూడండి, వంపేసాను. ఇప్పుడైతే మిక్సింగ్ లేకపోతే వేసేసుకుందాం. మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, పెసరబాలతోన రాగి పిండితో అయితే ఊతప్ప అయితే వేసి చూపిస్తాను. హెల్దీ ఫుడ్ ఇది, పిల్లలకైతే ఇలా వేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటే అయితే తినేస్తారు. ఇప్పుడైతే నేనైతే మిక్సీకి అయితే పట్టేస్తాను. సగం వాటర్ వేసుకొని సగం కప్పు వాటర్ అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టేస్తాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే సగం కప్పు వాటర్ అయితే వేసేస్తున్నాము. మెత్తగా అయితే పేస్ట్ మాదిరిగా అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేస్తాం. చూడండి, మెత్తగా అయితే అయిపోయింది. చూడండి, మెత్తగా అయితే పేస్ట్ మాదిరిగా అయితే అయింది. చూడండి, ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక కప్పు పెసరబ్యాలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు రాగిపిండి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక కప్పు పెసరబ్యాలకి ఒక కప్పు రాగిపిండి అయితే తీసుకొని కొంచెం కొంచెం వాటర్ తక్కువ అయితే వేసుకోవాలి. మొత్తం అయితే రాగిపిండి అయితే వేసేసాను. ఇప్పుడైతే కలిపేసి నేనైతే ఒక రెండు గంటల సేపు అయితే పెట్టేసుకుంటున్నాను.
పిండి నానితే ఊతప్పులు బాగా వస్తాయి. అంతలో మనం పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ అయితే కోసేసుకుందాము. కొన్ని వాటర్ వేసేసి కప్పు వాటర్ వేసేసి కొన్ని కొన్ని వాటర్ వేసేసుకొని అంతా మిక్స్ అయితే చేసుకుందాము. మిక్స్ చేసేసి మొత్తం చూడండి, ఫస్ట్ టైం చేస్తున్నా పిల్లలకు సాయంత్రం పూట అయితే ఇలా చేసి పెట్టండి, హెల్దీ ఫుడ్ కూడా. ఇంకా కొన్ని వాటర్ వేసేసి కలిపేద్దాం. మొత్తం కలిపేసి ఒక రెండు గంటల సేపు అయితే నానబెట్టుకుందాం పిండిని అయితే. అండి ఇలా ఉండాలి పిండి. ఇప్పుడైతే ఒక రెండు గంటల సేపు అయితే నానబెట్టేద్దాం. అంటే రెండు గంటల సేపు అయితే అయ్యింది. ఇప్పుడైతే సైడ్ పెట్టేసి ఇక్కడైతే నేనైతే చూడండి టమోటా, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం మనము. మొత్తం అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఒక స్పూన్ చిన్న సగం స్పూన్ కారం అయితే వేస్తున్నాను, కొంచెం సాల్ట్ పత్తేసేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇదైతే పక్కకు పెట్టేస్తాను. ఇక్కడైతే మనకు రెండు గంటల సేపు అయింది కదా, కొంచెం ఉప్పు వేసేసుకొని చూడండి కలిపేసుకొని ఇప్పుడైతే పెసరబ్యాళ్ళతో రాగి పిండితో ఊతప్ప అయితే వేసేద్దాం. ఇంకా మొత్తం అయితే ఇట్లా కలిపేసి ఇప్పుడైతే పెనం పెట్టుకొని ఊతప్ప అయితే వేసేద్దాం. ఇంకా చూడండి దోశ పెనం అయితే పెట్టేసాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ అయితే దిక్కేసుకున్నాము. ఆయిల్ అయితే పెనం అయితే హీట్ ఎక్కినాయి. ఇప్పుడైతే ఊతప్ప అయితే వేసేద్దాం. కొంచెం ఇట్లా ఫ్రెష్ చేసుకోవాలా. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ టమోటా ఇట్లా వేసేసుకోవాలా. చూడండి తడిమిందే వేసేసుకోవాలా. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని మూత అయితే పెట్టేద్దాం. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాం. ఇప్పుడైతే మనం చూసేద్దాము.
రెండో వైపు కూడా కాల్చుకున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి ఒకసారి. పెసరబ్యాళ్ళు రాగి పిండితో ఊతప్పతే సూపర్గా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి రెండో వైపు కూడా కాల్చుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడైతే ఒక పక్కకైతే పెట్టేస్తున్నాను ప్లేట్లోకి అయితే. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, సాయంత్రం పూట స్నాక్స్ మాదిరిగా చాలా బాగా తింటారు. హెల్దీ ఫుడ్ కూడా ఇది. ఇప్పుడైతే ఇంకోటి అయితే వేసేద్దాం. కొంచెం ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేద్దాం. చూడండి రెడీ అయితే చేస్తున్నాను. కొంచెం ఉంది, ఇంక కొంచెము ఇంకొకటో రెండు అవుతాయి, మిగతా అయితే ఇంకా ఇంకా రెండు అవుతాయి. చూడండి ఇప్పుడైతే రెడీ అయితే అయిపోయినాయి. ఇక్కడ కూడా రెడీ చేసేసాను. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి, చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా సాయంత్రం పూట పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇప్పుడైతే మా ఇంట్లో అయితే రెడీ అయిపోయినాయి పెసరబ్యాళ్ళు రాగి పిండితో ఊతప్పులు. చూడండి ఇప్పుడైతే టేస్ట్ అయితే ఎలా ఉందో ఏమో చెప్పేస్తాము ఇప్పుడు. చూడండి ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను, చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి ఇలా. చూడండి ఎంత బాగా వచ్చినాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఏం చట్నీ ఏం అవసరం ఉండదు. ఇలా అన్ని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ ఉంటాయి కదా, బాగా ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి. పిల్లలు అయితే తినేస్తారు. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.